కూటమి ప్రభుత్వానికి వరుస దెబ్బల మీద దెబ్బలు, ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. మొన్న ఆ మధ్యన అంగన్వాడీ కార్మికులు రోడ్డెక్కారు, విజయవాడ వచ్చి మహాధర్నా చేశారు. ఆ తర్వాత ఆశా వర్కర్లు రోడ్డెక్కారు, ధర్నా చేశారు. ఎన్నికలకు ముందు వీళ్ళందరికీ ఇచ్చిన హామీలు, ఎందుకంటే వీళ్ళందరూ ఉద్యోగులే. అప్పట్లో ఉద్యోగులందరికీ హామీ ఇచ్చారు, మేము వచ్చామంటే మొత్తం పీఆర్సీ సంబంధించి అవి చేస్తాం ఇది చేస్తామని. మొన్న ఆ మధ్యన టీచర్లు కూడా ధర్నా చేశారు, వచ్చి రోడ్డెక్కారు వాళ్ళు కూడా. ఇప్పుడు తాజాగా విజయవాడలో విద్యుత్ కార్మికులు రోడ్డెక్కారు. మళ్ళీ విద్యుత్ కార్మికులు ఆందోళన చేశారు. United Electricity Contract Workers Union పిలుపు మేరకు విద్యుత్ శాఖలోని కాంట్రాక్ట్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నా నిర్వహించారు. ఎన్నికలకు ముందు యువగళం పాదయాత్రలో నారా Lokesh ఇచ్చిన హామీలను నెరవేర్చడంపై ఆందోళన వ్యక్తం చేశారు. సబ్స్టేషన్ల ఆపరేటర్లు, వాచ్మ్యాన్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అలాగే బ్రేక్ డౌన్ సిబ్బంది, బిల్ కలెక్టర్లు, మీటర్ రీడర్లు, అలాగే స్టోర్స్ హమాలీలు, ఎస్పీఎం విభాగాలకు చెందిన కార్మికులు జిల్లా కేంద్రాలు, విద్యుత్ పంపిణీ స్థలం ఏవైతే ఉందో డిస్కమ్ సిఎండి కార్యాలయం వద్ద ధర్నా చేశారు. ఉద్యోగుల క్రమబద్ధీకరణ ప్రధానంగా వీళ్ళ డిమాండ్లు, ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అలాగే వేతనాల పెంపు, ఖాళీల భర్తీ, ఉద్యోగ భద్రత, హెల్త్ కార్డుల మంజూరు, ఈఎస్ఐ పరిమితి దాటిన వారికి మెడికల్ అలవెన్స్ వంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఇమీడియట్గా అవన్నీ నెరవేర్చాలి అంటూ ఒక వినతి పత్రం కూడా అందజేశారు. అంటే గతంలో నారా Lokesh పాదయాత్ర చేసినప్పుడు, యువగళం పాదయాత్ర చేసినప్పుడు కాంట్రాక్ట్ కార్మికులకు ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ హామీ ఇచ్చారు, మేము వచ్చిన వెంటనే మిమ్మల్ని ఈ ఉద్యోగులతో సమానంగా ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తామని చెప్పి. అందుకే ఇప్పుడు ఈ పాయింట్ అయితే రేజ్ చేశారు. Outsourcing daily wage piece rate చొప్పున దాదాపు ఇరవై ఆరు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారట విద్యుత్ శాఖలో. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఫార్ములా విద్యుత్ సంస్థలు అమలు కాకపోవడం అనేది కూడా, అలాగే చాలీ చాలని వేతనాలతో ఇబ్బందులు పడుతున్నారనేది Lokesh పాదయాత్రలో పలువురు విద్యుత్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఆయన కలిసి తమ సమస్యలను అయితే వివరించారు. అధికారంలోకి వచ్చాక సర్వీసులను రెగ్యులరైజ్ చేస్తామని అప్పట్లో నారా Lokesh హామీ ఇచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు గడిచినా సరే ఇప్పటి వరకు ఇచ్చిన మాట అయితే నిలబెట్టుకోలేదు అంటూ విద్యుత్ ఉద్యోగులు ఆందోళన అయితే చేస్తున్నారు. ఇది నారా Lokesh గా కాదు, కూటమి ప్రభుత్వానికి, Chandrababu నాయుడు గారికి కూడా ఒక బిగ్ షాక్.